kcr గారి నాయకత్వంలో ktr గారి, harish rao గారి సూచనలతోని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఆరు నెలల క్రితమే ఏనాడైతే ఫలితాలు వచ్చినాయో ఆనాడే చెప్పినాం, ఇది పెద్ద ఎత్తున స్కాము, ఇది భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అంత పెద్ద ఎత్తున స్కాము ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందని బల్లగుద్ది ఆనాడు చెప్పడం జరిగింది. ఈనాడు ఇవాళ మేము ఏదైతే చెప్పినామో ఇవాళ న్యాయస్థానం కూడా అదేవిధంగా ఇవాళ తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మరియు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ గ్రూప్ వన్ పోస్టులని ఐదు వందల అరవై మూడు పోస్టులని అమ్ముకొని డబ్బులు తీసుకొని ఇవాళ రిజల్ట్ ఇచ్చింది అనేది ఇవాళ క్లియర్గా కూడా కనపడతా ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా యువతకు అందరికీ కూడా ఇవాళ జవా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏ విధంగా గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకున్నారు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద సిబిఐ కేసు వెయ్యాలని నేను బీజేపీ వాళ్ళని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఆనాడు బాగా మాట్లాడిన బండి సంజయ్ గారు ఇవాళ సిబిఐకి ఇవాళ తనే హోమ్ మినిస్టర్, ఇవాళ దీంట్లో అక్రమాలు జరిగినాయని స్వయంగా కోర్టే చెప్పింది. ఇవాళ బండి సంజయ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద మీరు సిబిఐ ఎంక్వైరీ కోరండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు కోరరు? ఖచ్చితంగా మీరు కోరాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొక్కసారి రుజువైంది ఇలా kcr గారి నాయకత్వంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజలకి జనతా గ్యారేజ్ లాగా ఉన్నదని ఇలా మరొకసారి రుజువైందని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది గ్రూప్ వన్ ఎగ్జామ్లు నిరుద్యోగ యువత కావచ్చు, ఇవాళ అదేవిధంగా లగచర్ల రైతులు కావచ్చు, ఇవాళ హైడ్రా కావచ్చు, ఇలా ప్రజలకి సమస్య వస్తే ఇలా kcr గారు గుర్తొస్తూ ఉన్నారు. ఇలా వస్తూ ఉన్నారు మా పార్టీ ఆఫీస్కి వచ్చి మాకు ఈ సమస్య ఉంది ఖచ్చితంగా మాకు చెప్పాలని చెప్తా ఉన్నారు. నేను ఆ రోజు దీని మీద గ్రూప్ వన్ మీద మాట్లాడినప్పుడు ఇదే కుర్చీ మీద ఇక్కడి నుంచే ప్రెస్ మీట్ మాట్లాడితే ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిర్రు. ఎంత విచిత్రం ఇది! ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఏ విచిత్రం ఏంటంటే ఇవాళ పోలీసు వాళ్ళు భవన్కి వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్ ఎట్లయింది ఏమైందని అడిగే పరిస్థితికి వచ్చింది. వీళ్ళకి ఇట్లా పిచ్చి గిట్లా లేచిందా ఏమైందని అర్థం కాలే ఆ రోజు. ఆ రోజు మా భవన్ ఇన్ఛార్జ్ అయిన రావుల చంద్రశేఖర్ గారు ఆ రోజు ఫోన్ చేసి కమిషనర్ గారికి, హైదరాబాద్ సిపి గారికి ఫోన్ చేసి అసలు ఏం చేస్తున్నా మీరు, అసలు ప్రెస్ మీట్ మాట్లాడితే సీన్ ఆఫ్ మర్డర్ కేసు ఇది, సీన్ ఆఫ్ అఫెన్స్ అని వచ్చుడు ఏంది అని ఆ రోజు మాట్లాడితే మళ్ళీ పోలీసు వాళ్ళు వాపస్ పోయినరు.
ఇలా రేవంత్ రెడ్డి గారు మీరు ఇట్లాంటి కేసులు పెడితే మీరేదో మా నోరు మూపియాలనుకుంటే నువ్వు కాదు, నీ తాత తరం కూడా కాదు. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ప్రజలకి తప్పు జరుగుతుంది అంటే ప్రశ్నిస్తూనే ఉంటాము. నువ్వు నీ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా మీద నీ పైశాచిక ఆనందం పొందుతుండొచ్చు నువ్వు, కానీ మాకేం ఫరక్ పడదు, కుచ్ బీ ఫరక్ నే పడతా. కానీ ప్రజలకి ఇబ్బంది వస్తే మాత్రం తప్పకుండా మేము ప్రజల పక్షాన నిలబడతాం, గ్యారెంటీగా నిలబడతాం, ఇవాళ నిలబడతాం, వాళ్ళని ఆదుకుంటాం. మాకు కేసీఆర్ గారు నేర్పించిన సంస్కారం అది. నీ లెక్క ఉట్టి డ్రామాలు చేసుడు, యాక్టింగ్లు చేసుడు, టీవీ ఫోజులు ఇచ్చుడు, పోజులు కొట్టి పోవుడు, చెయ్యి ఊపుతూ చెయ్యి ఊపుకుంటూ పోవుడు మాత్రం కాదా. మాకు కేసీఆర్ గారు అది నేర్పలేదు. మాకు కేసీఆర్ గారు బాజాబ్తూ ప్రజలకి కష్టాలు వస్తే ఖచ్చితంగా వాళ్ళ వెంట ఉండాలి అని మాకు కేసీఆర్ గారు నేర్పిండ్రు. మేము కేసీఆర్ గారి బాటల్లో మేము నడుస్తూ ఉన్నాం. మేము ఆనాడే చెప్పినాం, నిరుద్యోగ యువతకు కూడా, యువతకు మొత్తం కూడా చెప్పినాం, ఈ భారతదేశ చరిత్రలోనే కేసీఆర్ గారు ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ రెండు లక్షల ముప్పై మూడు వేల ఉద్యోగాలు కేవలం నోటిఫికేషన్ ఇచ్చింది భారతదేశ చరిత్రలోనే కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక్కటే. దాంట్లో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపినాం. ఇంకా అరవై వేల మందికి ఎగ్జామ్లు రాపిచ్చి రిజల్ట్ పెండింగ్ పెట్టినాం. అంటే రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలల్లో రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు నింపింది కేసీఆర్ గారు, కేసీఆర్ గారి ప్రభుత్వం అని మరొక్కసారి యువత గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ktr గారు, కేసీఆర్ గారి నాయకత్వంలో ktr గారు కూడా ప్రైవేట్ ఉద్యోగాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో బెంగళూరుని, కర్ణాటకని దాటేసి పది లక్షల ఉద్యోగాలు ఇవాళ ఇచ్చింది కేసీఆర్ గారు అనేది కూడా, ప్రైవేట్ ఉద్యోగాలు అనేది కూడా మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలా. మేము ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు మేము ఎన్నోసార్లు సవాల్ విసిరినాం. ఇవాళ ఈ భారతదేశ చరిత్రలోనే ఏ ఒక్క రాష్ట్రంలో అయినా, కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా, ఎక్కడైనా కూడా మా కేసీఆర్ గారి కంటే ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఎక్కువ ఇచ్చినట్టు మీరు చూపిస్తే మేము రాజీనామా చేస్తామని అసెంబ్లీ సాక్షిగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో ktr గారు సవాల్ విసిరిండ్రు. ఎందుకో తోక ముడుచుకొని వేయరు, ఎవరు మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే, ఎందుకు చూపిస్తలేరు అంటే ఎక్కడ కూడా లేవు, కేసీఆర్ గారు ఇచ్చింది తప్పితే ఎవరు ఇచ్చింది లేదు అనేది స్పష్టంగా ఇలా యువత కూడా అర్థం చేసుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి ముఖం ఎక్కడ పెట్టుకుంటాడు? దీనికి జవాబు చెప్పాలి. ఇలా నువ్వు ఏదో ఆ రోజు పిలిచి మాట్లాడి మా మీద కేసులు పెట్టి, మా పిల్లల మీద కేసులు పెట్టి, మా వాళ్ళు మాట్లాడోళ్ళ మీద తీసుకుపోయి కొట్టుడు, నువ్వు ఎన్ని కొట్టినా ఎన్ని కేసులు పెట్టినా దీని మీద జవాబు చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉన్నది. ఇలా హైకోర్టే ఇలా తప్పుడు తడక, ఇలా తప్పుడు చేసినావు నువ్వు, ఇలా ఖచ్చితంగా రీవాల్యుయేషన్ అని చేయండి, లేకుంటే మళ్ళా ఎగ్జి ఎగ్జామే రీ రీషెడ్యూల్ చేయండి ఎయిట్ మంత్స్ లోపల అని స్వయంగా ఇవాళ హైకోర్టే చెప్పింది. ఎస్, నేను దీని గురించి ఆరు నెలల ముందే చెప్పిన, మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా గట్టిగా చెప్తున్నా వినండి. ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం బరాబర్ గ్రూప్ వన్ పోస్టులు అన్నీ కూడా అమ్ముకున్నది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు సీఎంఓ ఆఫీసే ఇలా డబ్బులు తీసుకొని వాళ్ళకి పోస్టులు ఇచ్చిండ్రు. దీనికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా మీకు, ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అనేది మళ్ళొక్కసారి గుర్తు చేస్తా. కేసీఆర్ గారు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసిన రోజు ఐదు వందల మూడు పోస్టులకు వేసి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసిండు. వేసిన తర్వాత అదే కంటిన్యూ చేస్తే బాగుండు, కానీ వీళ్ళ అతి కకృతి కదా, దాంతో ఏం చేసిండు, దాన్ని ఇంకొక యాభై పోస్టులు పెంచి ఐదు వందల అరవై మూడు అని పోస్టులు పెట్టి మళ్ళా ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రాయొచ్చు అనేది పెట్టి ఇలా పోస్టులు అమ్ముకున్న చరిత్ర ఇలా ఓటు నోటు దొంగ అయిన రేవంత్ రెడ్డిదే మరొకసారి అడ్డంగా దొరికిపోయిండు. ఇలా ఐదు వందల అరవై మూడు మంది పోస్టులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు లక్షలాది రూపాయలకు అమ్ముకున్నాడు. ఇది సీఎంఓ ఆఫీస్ నుంచి నడిచింది, ఇదేదో నేను చెప్పుడు కాదు, బాజాబ్తూ ఇలా అభ్యర్థుల పేరు చెప్తే మంచిగుండదు. ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో రేవంత్ రెడ్డి గారి ఆఫీస్లో, రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఎవరైతే పోయి డబ్బులు ఇచ్చొచ్చిండ్రో అది వాళ్ళే వచ్చి నాకు చెప్పిపోయినరు, అన్నా నా దగ్గర డబ్బులు తీసుకుర్రు, ఇలా పొద్దున్న నుంచి అదే ఫోన్, ఇలా నా దగ్గర డబ్బులు తీసుకొని మా పోస్ట్ ఇచ్చిర్రు, మరి మా ఇవాళ రద్దు అయిపోయినాయి, మా పరిస్థితి ఎట్లా అన్నా అని అడిగారు. రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు దొంగ. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు దాంట్లో అడ్డంగా రెడ్ హ్యాండెడ్గా దొంగలక్క దొరికిపోయిండో, ఇవాళ గ్రూప్ వన్ ఎగ్జామ్లో అమ్ముకున్న దాంట్లో కూడా అడ్డంగా దొరికిపోయిండు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవాళ మీకు ఒక్కటే చెప్తా ఉన్నాను, ఆనాడు పేపర్ లీక్ అయిందని కేసీఆర్ గారు ఏ రోజైతే ఆనాడు అన్నారో, కేసీఆర్ గారి దృష్టికి వచ్చిందో, కేసీఆర్ గారు స్వయంగా ధైర్యంగా ఎస్ తప్పు జరిగింది మేము రద్దు చేస్తున్నాము అని బాజాబ్తూ ధైర్యంగా రద్దు చేసిండు కేసీఆర్ గారు. మరి ఇళ్ళ అక్రమాలు జరిగినాయని గ్రూప్ వన్ విద్యార్థులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ మంత్రుల దగ్గరికి, వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి, వాళ్ళ ఎంపీల దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చుకుంటే మీరు రద్దు ఎందుకు చేయలేదు?
ఎవిడెన్స్తో సహా చూపిస్తే మీకు రద్దు ఎందుకు చేయలేదు? ఈ ఒక్క విషయమే కేసీఆర్ గారికి, కేసీఆర్ గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి, ఇవాళ అమ్ముకున్న పోస్టులు అమ్ముకుంటున్న దొంగ అయిన రేవంత్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ ఇది ఒక్క లైన్లో మీరు అర్థం చేసుకోండి. దానికంటే ఎక్కువ మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ బరాబర్ రేవంత్ రెడ్డి గారు మీరు రీవాల్యుయేషను గీవాల్యుయేషన్ కాదు, ఇక తప్పు అయిపోయింది, అడ్డంగా దొరికిపోయినా అనేది ఇలా క్లియర్ కనబడుతుంది. కట్ చేసి చక్కగా మళ్ళీ ఎగ్జామ్ ఫ్రెష్గా పెట్టండి. దొంగ పనులు.